రోడ్డుని, ఈ రెండు రోడ్లు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఏదైతే మన టూరిజం డెవలప్మెంట్ చేస్తాం, టూరిజంను ముందు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతో ఉన్న మనకి ఒక ఆలోచనతో బయట నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ, యాత్రికులు కానీ ఎవరు నష్టపోవడానికి వీలు లేదని చెప్పేసి ఒక సిస్టమ్ తీసుకున్నాం. దాని మీద విమర్శలు, ప్రతి విమర్శలు కూడా నేను అనుభవించాను. ఏదేమైనా ప్రజల సంక్షేమం, ప్రజల శ్రేయస్సు మనకు ముఖ్యం కాబట్టి కొద్దిమంది మాట్లాడే మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని దాన్ని కూడా ఒక సరైనటువంటి పద్ధతిలో గాడిలో పెట్టడం జరిగింది. ఇవాళ వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి కాలం ముందు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు ఎలాగా నిర్వీర్యం అయిపోయినాయో అలాగే చీరాల్లో కూడా కరప్షన్కి అలవాటు పడిపోయి కరప్షన్కి అలవాటు పడ్డారు వీళ్ళు. అలవాటు పడిపోయి ఇదే పద్ధతిలో వచ్చినోడు కూడా చేస్తాడు కదా అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనలు కూడా అప్పుడే నా మీద పెట్టారు. నాకేం అవసరం లేదు, నేను మీ పక్షాన ఉన్నా, నేను చేసుకోవడానికి నాకు వ్యాపారాలు ఉన్నాయి. కాబట్టి నేను సిద్ధాంతపరంగా ఒక పద్ధతిగా చీరాలని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచన, చీరాల్లో ఉన్నటువంటి అనేక వర్గాల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది, ఉపాధి కల్పించాల్సినటువంటి అవసరం కూడా నా మీదే ఆధారపడి ఉంది. కనుక అన్ని వర్గాలను సమదృష్టితో చూడాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మీరు ప్రధానంగా నన్ను చేనేతల యొక్క దీని మీద, సమస్యల మీద, అలాగే మాస్టర్ వీవర్స్ పడుతున్నటువంటి ఇబ్బందుల మీద నన్ను మాట్లాడమని చెప్పారు. అలాగే అన్ని విషయాలు తెలివిగా మాట్లాడినటువంటి మాస్టర్ గారు చెప్పారు, అలాగే బుచ్చేశ్వరరావు గారు కూడా మాట్లాడారు. వీటన్నిటికీ మూల కారణం ఒకటే, మనం ఈ ఊరికి గత పదిహేను ఏళ్ళగానో పదేళ్లగానో టెక్స్టైల్ పార్క్ తీసుకురావాలనుకున్నారు, అది సాధ్యపడలేదు. సో అది ఈ టైంలో సాధ్యపడుతుంది. మీరెవరు చప్పట్లు కొట్టట్లేదు, నేను ప్రవచనాలు చెప్తున్నట్టు ఉన్నాను మీకు. సో ఈ టైంలో అది సాధ్యపడుతుంది. ఎప్పుడైతే ఇలాంటి టెక్స్టైల్ పార్క్ లాంటి ఒక ఇండస్ట్రీ మనకు వస్తే దాంట్లో ఉపాధితో పాటు మీరు అనుకున్నటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెడతానికి ఒక కొత్త ఉరవడి, ఈ దీంట్లో కూడా ఒక కొత్త ఉరవడిని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున చాలామంది